Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ బిర్యానీని ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా చికెన్ మిక్సింగ్ కోసం ఒక బౌల్ను తీసుకొని అందులో ఉప్పు వేసి కడిగిన చికెన్ను వేయండి. రుచికి తగినంత కారం, ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ మసాలా, అర స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, సగం ముక్క నిమ్మకాయ రసం వేసి ఈ మిశ్రమాన్నంతా నిమ్మరసం, ఉప్పు, కారం చికెన్ ముక్కలకు బాగా పట్టేలా ఒక 2 నిమిషాలు కలపండి. ఇలా చికెన్ రెడ్ కలర్లోకి రాగానే ఒక కప్పు పెరుగును వేయండి. ఈ పెరుగు ఉండలు లేకుండా చికెన్కి పట్టేలా మళ్ళీ ఒక 2 నిమిషాలు కలపండి. ఇలా చికెన్ బాగా కలిసాక మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి. కేజీ చికెన్కి కేజీ రైస్ని తీసుకొని ఒకసారి వాటర్ పోసి శుభ్రంగా కడిగి తర్వాత మళ్ళీ నీళ్లను పోసి ఒక అరగంట పాటు నాననివ్వండి. ఇలా బియ్యాన్ని కడిగి ఒక అరగంట నానబెట్టడం వల్ల రైస్ తొందరగా ఉడుకుతుంది. ముందుగా మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి, కట్ చేసిన ఒక 2 టమాటాల ముక్కలను వేయండి. అలాగే కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పును వేసి ఈ మిశ్రమాన్నంతా మెత్తగా మిక్సీ పట్టండి. మిశ్రమం ఇలా మెత్తగా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక 4 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పొడవుగా కట్ చేసిన ఒక 5 ఆనియన్స్ ముక్కలను వేయండి. ఈ ఆనియన్స్ని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ను ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయడం వలన మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. ఆనియన్ ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఆనియన్ మొత్తం తీసేశాక మిగిలి ఉన్న ఆయిల్లోనే బిర్యానీ పోపుని సిద్ధం చేసుకోండి. ఇలా చేయడం వలన ఆయిల్లో ఆనియన్ ఫ్లేవర్ ఉండడం వలన బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4 ఇలాచి, ఒక 4 లవంగా, కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక బగారా ఆకు, పొడవుగా కట్ చేసి పెట్టిన ఒక ఆనియన్ తరుగును వేసి, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి పేస్టును వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. పచ్చిమిర్చి పేస్ట్ బాగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే కలిపి పెట్టిన చికెన్ను వేసి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. చికెన్ ఇలా 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికాక ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా, ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసి చికెన్ని ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. చికెన్ ఇలా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ పై బౌల్ను పెట్టుకొని రైస్ని ఉడికించడం కోసం వాటర్ని పోయండి. బౌల్లో వాటర్ సగం కంటే ఎక్కువగా ఉండాలి, అప్పుడే రైస్ చక్కగా ఉడుకుతుంది. తర్వాత ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక బగారా ఆకు, 4 లవంగా, 4 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, టేస్ట్కు సరిపడా ఉప్పును వేసి వాటర్ని బాగా మసలనివ్వండి. ఇలా వాటర్ మసులుతూ ఉండగా నానబెట్టిన బాస్మతి రైస్ను వేసి హై ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా రైస్ మొత్తం వేశాక రైస్ ఒక 80% వరకు ఈ వీడియోలో నేను చూపించిన విధంగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. రైస్ ఉడుకుతూ ఉన్నప్పుడే వేరొక స్టవ్ పై చపాతీ ప్యాన్ పెట్టుకొని దానిపై బిర్యానీ ఏ గిన్నెలో అయితే చేస్తారో అదే బౌల్ని పెట్టి అందులో ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసి బౌల్ అంతా స్ప్రెడ్ చేయండి. ఇలా బౌల్కి నెయ్యిని రాయడం వలన రైస్ అడుగు పట్టకుండా ఉంటుంది. రైస్ స్టవ్ మీద ఉడుకుతూ ఉన్నప్పుడే ఇలా వేరొక స్టవ్ మీద బిర్యానీ బౌల్ని నెయ్యి రాసి సిద్ధం చేసుకొని ఉడికిన 50% రైస్ని ఫస్ట్ లేయర్గా వేసుకోండి. ఇలా రైస్ను 50% వేశాక చేసి పెట్టిన చికెన్ కర్రీని రైస్ పై వేసేయండి. చికెన్ కర్రీ మొత్తం వేశాక కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా వేసేయండి.
తర్వాత మిగిలిన 50% రైస్ను కూడా మొత్తం వేసేయండి. రైస్ మొత్తం ఇలా వేసేసాక కొంచెం కొత్తిమీర అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ను వేసి బిర్యానీ కలర్ఫుల్గా ఉండడం కోసం కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేయండి. ఫుడ్ కలర్ని యాడ్ చేసిన తర్వాత బిర్యానీపై మూత పెట్టి బరువు కోసం ఏదైనా బౌల్లో నిండుగా వాటర్ని తీసుకొని బిర్యానీపై పెట్టండి. ఇప్పుడు ఈ బిర్యానీని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించండి. బిర్యానీ రెడీ అవ్వగానే మూత తీయకుండా ఒక 5 నిమిషాల తర్వాత బిర్యానీ బాగా సెట్ అవుతుంది. తర్వాత మూతని తీసి సర్వ్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసాక చూసారా బిర్యానీ ఎంత బాగా వచ్చిందో? చూసారా, ఇంట్లో ఉన్న వాటితోనే బిర్యానీ ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు బయటే కాకుండా ఇంట్లో ఒక 1 అవర్ కష్టపడితే tasty tasty healthy biryani ready అయిపోతుంది. ఇలా ప్లేట్లోకి తీసుకున్న బిర్యానీపై 2 కట్ చేసిన ఎగ్స్ను వేసుకొని అలాగే పొడవుగా కట్ చేసిన ఆనియన్ లెమన్తో సర్వ్ చేసుకుంటే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.